హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా కోపంతో, అసలు వీళ్ళేంటి సొంత తల్లిదండ్రుల్లాగా నన్ను నిలదీస్తున్నారు? ఇది తప్పు, అది తప్పు, ఇది చేయకూడదు, అది చేయకూడదు అని అనడం ఏంటి? అసలు వాళ్ళెవరు నాకు చెప్పడానికి? చెప్పింది చేయాలి కానీ నా మీద దబాయించడం ఏంటి? ఇప్పుడే వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇచ్చి రావాలి, లేకపోతే అందరి ముంగట నా పరువు పోతుంది అనుకుంటూ ఇక రోజా రఘురామ్ దగ్గరికి వెళ్తుంటే ఇటు రఘురామ్ ఏమో జానకితో మాట్లాడుతూ, జానకి అసలు రోజా చూస్తుంటే కళ్ళు నెత్తికెక్కినట్టు మాట్లాడుతున్నాయి, సొంత చెల్లెని పెట్టుకొని అనరాని మాటలు అంటుంది. అవునండి, మీరు చెప్పేది కూడా నిజమే. ఆస్తి అంతస్తుల గురించి సొంత చెల్లిని తన అమ్మని పని మనిషిగా చూస్తుంది. తనకి మనం బుద్ధి చెప్పాలండి, లేకపోతే తను మితమీరి ఇంకా ఎక్కువ చేస్తుంది. అవును జానకి, నువ్వు చెప్పేది కూడా నిజమే. ఇదంతా రోజా విని, మీరేంటి నాకు బుద్ధి చెప్పేది, మీ దగ్గరికే వస్తున్నాను, మీకే బుద్ధి చెప్తాను అనుకుంటూ ఇక రోజా రఘురామ్ దగ్గరికి వచ్చి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మిమ్మల్ని తండ్రిగా యాక్ట్ చేయమని చెప్పాను, ఏదో మీకు కూతురైనట్టుగా భర్త ప్లేట్లో నేను తినాలని మీరు చెప్పడేంటి? నాకు అలా చేయడమే నచ్చదు, విరక్తి పుడుతుంది, వామిటింగ్ వచ్చింది తెలుసా? ఏంటి రోజా, అయినా నీకు ఇవన్నీ తెలీదు, భర్త ప్లేట్లో తింటే భార్యకు మంచిది. నీతి స్తుతులు నాకు చెప్పకండి, నాకు నచ్చదు కూడా. వచ్చిన పని అయిపోయింది, మీరిద్దరు రేపే వెళ్ళండి, అర్థమైందా? జానకి విని కోపంతో, ఏంటి రోజా అలాగైనా మాట్లాడేది? పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలనో నీకు తెలీదా? లేకపోతే తెలిసి కూడా నువ్వు పొగరుతో అలా మాట్లాడుతున్నావా? అవునండి, పొగరుతోనే మాట్లాడుతున్నాను, చెప్తున్నాను కదా, మీరు వెళ్ళండి. ఇంతలో చామంతి విని, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? వీళ్ళు ఎంత గొప్పవాళ్ళో నీకు తెలుసా అక్క? అమ్మగారికి అయ్యగారికి సారీ చెప్పక్కా. ఏంటే నేను చెప్పేది? జీవితంలో నేనెవ్వరికీ సారీ చెప్పలేదు, అలాంటిది వీళ్ళకి నేను సారీ చెప్తానా? చామంతి, తల్లిదండ్రులను తెమ్మని చెప్పాను, కానీ నువ్వేమో నన్ను తిట్టిపోయడానికే కదా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడానికే కదా వీళ్ళని తీసుకొనొచ్చా అనుకుంటూ ఇక రోజా వెళ్ళగానే చామంతి రఘురాం జానకి దగ్గరికి వచ్చి, అమ్మగారు నన్ను క్షమించండి, మా అక్క తరపున మీకు క్షమాపణ చెప్తున్నాను. అద్దమ్మ, నాకెందుకు క్షమాపణ చెప్తున్నావు? మీ అక్కకు కళ్ళు నెత్తికెక్కాయి, ఈ ఆస్తి పొగరు చూసి మాట్లాడుతుంది. ఏదో ఒకరోజు బంధాల గురించి బాధ్యతల గురించి తెలుస్తాయమ్మా. మీ అక్కన్న మాటలకు నేనేం బాధపడట్లేదమ్మా. మీ అక్క తెలుసో లేకపోతే తెలియకుండా మాట్లాడుతుందో మాకు అర్థం కావట్లేదమ్మా. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండమ్మా, సరేనా? ఇక మేము వెళ్ళొస్తాం. సరే అమ్మగారు, సరే అయ్యగారు, జాగ్రత్తగా వెళ్ళండి. ఇంతలో ప్రేమ్ రాగానే, ఏంటి చామంతి, రోజే అమ్మా నాన్నలతో మాట్లాడుతున్నావా? ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు నీతోటి? చామంతి టెన్షన్తో, అంటే అది బాబుగారు, రోజు అమ్మగారిని బాగా చూసుకో, తనకి ఏ పద్ధతుల గురించి తెలీదు, నువ్వే చూసుకో అని చెప్పి వెళ్ళిపోయింది. ఎందుకు నాకు అలా చెప్పినట్టు అనిపించట్లేదు చామంతి. చెప్పు చామంతి, నేను అక్కడి నుంచి అంతా విన్నాను.
ఇది విని చామంతి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఏంటి చామంతి, ఎందుకంతలా టెన్షన్ పడిపోతున్నా? జోక్గా మాట్లాడాను. చెప్పాను కదా బాబుగారు, రోజమ్మ గారిని బాగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయారు అంతే అని చెప్పి చామంతి వెళ్తుంటే ఇక ప్రేమ్ అలాగే చూస్తూ ఉండిపోతాడు. చామంతి, నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఇక్కడ పెట్టుకొని చూసుకుంటాను. నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది చామంతి, కానీ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ ఒప్పుకోరు. ఒక పని మనిషి దాన్ని పెళ్లి చేసుకున్నావా అని ఇంట్లో నుంచి అందరూ వెళ్ళగొడతారు అనుకుంటూ ప్రేమ్ ఇక చామంతికి పెళ్ళైనట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో రమాదేవి వచ్చి, ఏంట్రా ఏమైందిరా, నీలో నువ్వు నవ్వుకుంటున్నావు? అంటే అది ఏం లేదమ్మా. ఏంట్రా నిజం చెప్పు, ఎవరైనా అమ్మాయిని ప్రేమిస్తున్నావా? ప్రేమిస్తే ప్రేమించరా, అయినా నిన్నెవరు ప్రేమిస్తారు? ఇంట్లో ఎప్పుడూ ఖాళీగా ఉంటావు, తిరగడం తాగడం నీ పని అంతే కదా. అయినా ఆ అమ్మాయి వచ్చేది కూడా అలాంటిదేమో, ఇద్దరు జంట పక్షుల్లా భలే ఉంటారా. ఇదంతా ప్రేమ్ విని బాధతో తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక రమాదేవి ఉగ్రరూపంతో, ఎలాగైనా సరే ఆ రామచంద్రయ్యను చంపాలి, లేకపోతే మా బాగోతం వాడికొక్కడికే తెలుసు, వాణ్ణి లేకుండా చేసేస్తే ఇక మేం హ్యాపీగా ఉండొచ్చు. అన్నయ్య ఇప్పుడు ఏం చేద్దాం? ఆ రామచంద్రయ్య గాడేమో పోలీసులు పట్టుకెళ్లారని నాకు తెలిసింది, వాణ్ణి అక్కడనే చంపేద్దాం అన్నయ్య. ఎలా చెల్లమ్మా, ఒకసారి ఆలోచించు, పోలీసులకే కమిషను డబ్బులు ఇస్తే సరిపోతుంది కదా, ఇక వాళ్ళే చూసుకుంటారు. ఇక మనకు ఏది చేతంటకుండా పోలీసులే చూసుకుంటారు చెల్లమ్మా, ఏమంటావ్? అన్నయ్య నువ్వు చెప్పేది కూడా నిజమే. రామచంద్రయ్య ఇక నువ్వు అవుట్. నమ్మకం అంటే ప్రాణం ఇస్తావు, పులి పంజలా ఉంటావు. ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే ఊరుకునే వాడివే కాదు. పాపం రామచంద్రయ్య, నీకు ఎంతో నమ్మక ద్రోహం చేశాం. ఇప్పుడు నువ్వే నీ వెన్నుపోటును నువ్వే పొడుచుకున్నావు, ఇక నువ్వు పైకి వెళ్ళిపోతున్నావు, జాగ్రత్త మరి అనుకుంటూ ఇక రమాదేవి నవ్వుతూ ఉండిపోతుంది. ఇటు రోజా ఏమో ఎలాగైనా సరే అరుణ్ను సొంతం చేసుకోవాలి, అరుణ్ణి నా గ్రిప్పులోకి తీసుకోవాలనుకుంటే ఒకే ఒక మంత్రం ఉంది, అది కన్నీటి చుక్క. ఇక నేను ఏడుస్తే పాపం అరుణ్ జాలి పడిపోతాడు, నా దగ్గరికి వస్తాడు. ఇక మా ఇద్దరికి ఫస్ట్ నైట్ జరిగిపోతుంది. ఈ విషయం మా అత్తయ్యకు తెలిసి కృంగిపోతుంది అనుకుంటూ రోజా నవ్వుతుంటే ఇంతలో అరుణ్ వచ్చి, ఏంటి రోజా నీకు నువ్వే నవ్వుకుంటున్నావు? ఏం లేదు సార్, నేను నవ్వట్లేదు, బాధపడుతున్నాను. ఏంటి రోజా ఎందుకు బాధపడుతున్నావు? మనకు పెళ్ళై వారం రోజులైంది, కానీ మన ఇద్దరికీ అచ్చట ముచ్చట ఏదీ లేదు. అందరూ నాకు ఫోన్ చేసి ఫస్ట్ నైట్ అయిపోయిందా అని అడుగుతున్నారు. ఏం చెప్పాలనో తెలియక మౌనంగా ఉండిపోతున్నాను. రోజా వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, మా అమ్మ మన గురించి పూజలు చేస్తుంది. నీ జాతకం బాలేదని చెప్పింది కదా, 6 నెలల వరకు ఆగాలి. ఏం చేద్దాం చెప్పు రోజా, మన టైం బ్యాడ్ లక్. నాకు కూడా నీతో కలిసి ఉండాలనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం చెప్పు. ఇక రోజా మనసులో, ఈ అరుణ్ ఏంటి నీతి వాక్యాలు బాగానే చెప్తున్నాడు కదా, ఎంత మాయ చేసి మభ్యపెట్టినా కూడా అసలు నా మాట వినట్లేదేంటి? కానీ సార్, ఒకసారి నా మాట వినండి. నా గురించి కూడా ఆలోచించాలి కదా సార్. రోజా, ఒక 6 నెలలాగు, ఆ తర్వాత మనకు నచ్చినట్టు మనం ఉందాం, ఇక ఎంజాయ్ చేద్దాం. ఇదంతా భ్రమరాంబిక విని రమాదేవి దగ్గరికి వచ్చి, వదిన నీకు ఒక విషయం చెప్పాలి. అల్లుణ్ణి గ్రిప్పులో పెట్టుకోవాలని ఆ రోజా చూస్తుంది. వాళ్ళిద్దరు కలిసారంటే ఇక మన బతుకులు ఆగమే వదినా. రాంబిక, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నా అరుణ్ గురించి నాకు బాగా తెలుసు. వాడు అమ్మ మాట మీద నిలబడతాడు. నేను చెప్పిన ప్రకారమే ఉంటాడు. తెలుస్తుందిలే వదినే. మరి నిన్ను కాదనకుండా అల్లుడు మరి రోజాను పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చాడు కదా. అది అప్పుడు నా కొడుకును బుట్టలో వేసుకొని పెళ్లి చేసుకుంది. కానీ ఇప్పుడు అలా జరగనివ్వను కదా. ఈ రమాదేవి ఉన్నంత వరకు వాళ్ళిద్దరూ కలవరు. నువ్వంత గట్టిగా ఎలా చెప్తున్నావు వదినా? ఇద్దరు జాతకాలు బాలేనప్పుడు కలుసుకుంటే ప్రమాదం జరుగుతుందని చెప్పాను. ఏంటి వదినా, నువ్వేం చెప్పేది నాకు అర్థం కావట్లేదు. నా కొడుక్కి ముందే చెప్పాను, ఒకవేళ మీ ఇద్దరు కలుసుకుంటే ఈ అమ్మకు ప్రమాదం జరుగుతుంది, ఇక మీ అమ్మ శాశ్వతంగా పైకి వెళ్ళిపోతుంది అని చెప్పాను. పాపం నా కొడుకుకు నేనంటే చాలా ఇష్టం కదా, అందుకే ఈ 6 నెలలైనా ఓపిక పడతాడు. నాకు ఆ నమ్మకం ఉంది. ఇక భ్రమరాంబిక వెంటనే, వదిన భలే స్కెచ్ చేశావు, మరి ఈ రమాదేవితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఆ రోజా కూడా తెలియాలి అనుకుంటూ నవ్వుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.